వచ్చే నెల రెండులోపు కాళేశ్వరం పరిధిలోని జలాశయాల్లో నీటిని నింపాలని B R S working president K T R demand చేశారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో కలిసి కన్నెపల్లి లక్ష్మీ పంప్ హౌస్ ను కేటీఆర్ పరిశీలించారు. కేసీఆర్ ఆదేశాల మేరకు బీఆర్ఎస్ ప్రజా ప్రతినిధులం ప్రాజెక్టును ప్రారంభ పరిశీలించామని కేటీఆర్ తెలిపారు. ప్రభుత్వం స్పందించుకుంటే యాభై వేల మంది రైతులతో వచ్చి తామే పంప్ హౌస్లు ఆన్ చేస్తామని హెచ్చరించారు. ఇక తెలంగాణ బీడు భూములను నీళ్లు అందిస్తామని స్పష్టం చేశారు. రాజకీయాల కోసం ప్రజలు రైతులను ఇబ్బందులు పెట్టొద్దన్నారు. కేవలం రాజకీయ కక్షతో కేసీఆర్ ను బద్నాం చేయాలనే పంపులను ఆన్ చేయడం లేదని విమర్శించారు. అసెంబ్లీ సమావేశాల్లోపు కాళేశ్వరం పంప్ హౌస్లు ఆన్ చేయాలన్నారు. ఇక kaleshwaram project తెలంగాణ కల్పతరు అన్నారు.
నింపొచ్చు, ఎస్ఆర్ఎస్పి నింపొచ్చు, సింగూరు, మల్లన్న సాగరు, మన నిజాం సాగరు పద్దెనిమిది లక్షల ఎకరాలు స్థిరీకరించవచ్చు, పద్దెనిమిది లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వచ్చు. లేనిదల్లా రాజకీయ సంకల్పం, రాజకీయంగా కేసీఆర్ గారిని బదనాం చేయడం అనే ఒకే ఒక్క ఉద్దేశంతో ఈ పంపులు నడపడం లేదు. నిర్మాణాత్మక ప్రతిపక్షంగా ఇవాళ మేము ఇక్కడికి వచ్చి ఒక మాట చెప్తా ఉన్నాం. స్పష్టంగా ఇక్కడ నీళ్లు మీ కళ్ళ ముందుంటే, పంపు చేసే కెపాసిటీ ఉంటే, బ్రహ్మాండంగా పంప్ హౌజ్లన్నీ రెడీగా ఉంటే నిర్ణయం ఎందుకు తీసుకుంటలేరు మీరు? మీరు చేస్తారా పంప్ హౌజు? చాలు చేస్తారా చెయ్యరా? తేల్చి చెప్పండి. మీకు అసెంబ్లీ సమావేశాలు ముగిసేదాకా ఈ ప్రభుత్వానికి మేము గడువిస్తున్నాం. ఆగస్టు రెండుకు అసెంబ్లీ సమావేశాలు ముగుస్తా ఉన్నాయి. మీరు గనక ఆగస్టు రెండు లోపల నిర్ణయం తీసుకొని పంపులు ఆన్ చేయకపోతే, నీళ్లు ఎత్తిపోయడం ప్రారంభించకపోతే యాభై వేల మంది రైతులతో మేము మా కేసీఆర్ గారి నాయకత్వంలో, మా పార్టీ నాయకత్వంలో మేమే వస్తాం. పంపులు మేమే ఆన్ చేస్తాం.